నమస్తే అండి, నేను rajak. నిన్న నైట్ ఒక బ్యానర్ సోషల్ మీడియా వ్యాప్తిగా అల్లు అర్జున్ అభిమానుల ముసుగులో చేశారా, మరి అల్లు అర్జున్ అభిమానులు చేశారా నాకైతే తెలియదు. బట్ చేయకూడని తప్పు అయితే చేసినారు. pawan kalyan గారిని, ఆయన ఫోటోని వాడకూడని విధంగా జనసేన పార్టీ లోగో వాడుతా, జెండా ఫ్లాగ్ వాడుతా, ఫ్లాగ్ కలర్స్ వాడుతా బ్యానర్లు పడ్డాయి. బ్యానర్ బయటకు రాలేదు. ప్రింట్ చేయించినోడు, ప్రింట్ చేసినోడు మూల్యం చెల్లించుకోక తప్పదు. నేను చెప్తున్నా, ఇది అల్లు అర్జున్ సమక్షంలో జరిగిందని అని చెప్పేంత మూర్ఖుడైతే కాదు నేను. బట్ శృతి మించుతున్నారు. పదే పది నిమిషాలు పాత pawan kalyan ఫ్యాన్స్ అంతా డ్యూటీ ఎక్కితే సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంటుంది. మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, ఒక పాతికేళ్ళ నుంచి నలభై ఏళ్ళ మధ్య వాళ్ళు వెళ్ళి pawan kalyan ఫ్యాన్స్ గురించి అడగని చెప్తారు. రికార్డులు కొట్టాలంటే pawan kalyan ఫ్యాన్స్, రికార్డులు సెన్సేషన్ క్రియేట్ చేయాలంటే pawan kalyan ఫ్యాన్స్. రెండు వేల పదకొండు నుంచి ప్రైమ్ టైం నడిచింది రెండు వేల పంతొమ్మిది వరకు. సినిమాలు వద్దనుకున్నారు కాబట్టే సైలెంట్గా ఉంటున్నారు. మిలియన్ల కొద్ది ట్వీట్లు పడాలన్నా, బర్త్డే ట్రెండ్స్ కొట్టాలన్నా, కలెక్షన్ల రికార్డులు సృష్టించాలన్నా అది pawan kalyan ఫ్యాన్ కొట్టిన తర్వాతే దాన్ని బ్రేక్ చేయడానికి ఇతరులు పోటీ పడే పరిస్థితులు ఉండే. ఒకనొక టైంకి Cinema రికార్డులు వద్దు, లైక్స్, వ్యూస్, టీజరు, ట్రైలరు ఇది కాదు, రాజకీయమే మన జెండా అజెండా అని చెప్పేసి పక్కకి వెళ్ళినారు కాబట్టే మీరు ఈ రోజున కొట్లాడుకుంటున్నారు. కాదు, కూడదు, మేము రెచ్చగొడతాం, తిడతాం, మార్పులేస్తాం, రాజకీయాల్ని తీసుకొస్తాం అంటే ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నా, విమర్శకి ఒక హద్దు పొద్దు అనేది ఉంటుంది. స్థాయి దాటితే దాన్ని ఫేస్ చేయడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, అధికారంలో ఉన్నాడు pawan kalyan, ఏదో ప్రతిపక్షంలో కూర్చున్నాడు, సైలెంట్గా ఉంటాడు అనుకుంటున్నారేమో. ఈరోజు వై ఈరోజు వైసీపీ వరుస అరెస్టులకు కారణం ఎవరు అనుకుంటున్నారు? pawan kalyan ఒకే ఒక్క రోజు ఒక ఐదు నిమిషాలు తన యాంగర్ చూపిస్తే ఉన్న సిచ్యువేషన్ అది. కాదు, కూడదు, మేము రెచ్చిపోతాం, మేము కామెంట్లు చేస్తాం, మేము బ్యానర్లు వేస్తాం, మేము బూతు పోస్టులు పెడతామంటే అరెస్టులైనా కేసులు పడ్డ వైసీపీ పార్టీ కేడర్ దగ్గరికి వెళ్ళి అడగండి, నొప్పి ఏంటనేది తెలిసింది. మీ అందరికీ తెలుసో లేదో నేను ప్రతి వీడియోలో ప్రతిసారి కూడా చెప్తుంటా, వారానికి ఒకటి రెండు సార్లు మార్పులు వేయొద్దని జనసేన పార్టీ కార్యకర్తలు చెప్తా. అలాంటిది మీరు pawan kalyan గారి ఫోటోని వాడతారా? బ్యానర్ వేస్తారా? మిమ్మల్ని పట్టుకోవడం కష్టమా? మీ హీరో వచ్చి కాపాడతాడా? మీ వెనకాల నిలబడతాడా? జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి, ఏ క్యాడర్ని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాడు ఈ రోజున? జగన్మోహన్ రెడ్డి పవర్ఫుల్ కాదా? డబ్బు లేదా? అంగబలం లేదా? ఏం లేక పట్టుకో కాపాడుకోలేకపోతున్నాడు. సొంత నాయకులు అరెస్టులు ఎందుకు అవుతున్నాయి? ఏమనుకుంటున్నారు? రోడ్డున పడతారు, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగాలు పోతాయి. బ్యానర్ వేసింది ఎవడో, ఎక్కడ వేయించినాడో ప్రస్తుతానికి సర్క్యులేట్ అవుతుంది. బహిరంగంగా వచ్చి క్షమాపణలు చెప్పుకోండి. లేకపోతే లేకపోతే పరిస్థితులు చేదాడితే, కేసులు పడితే, నేను స్మూత్గానే చెప్తున్నా, కేసులు పడితే రోడ్డున పడతారు. మీరందరూ అనుకుంటున్నారేమో pawan kalyan గారి అభిమానులు అంటే ఏదో ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నారు అంతే. Politics లోకి వచ్చిన తర్వాత రాజకీయాలు, సినిమాలు అసలు వదిలేసినారు. ఒకప్పుడు prabhas Cinema వస్తుందన్నా, రామ్ మన mahesh బాబు Cinema వస్తుందన్నా, జూనియర్ ఎన్టీఆర్ Cinema వస్తుందన్నా, వార్స్ నడిచి ఇప్పుడు వార్స్ లేవు, ప్రశాంతంగా ఉంది. కాదు కూడదు గిల్లి కజ్జాలు పెట్టుకుంటాం, రెచ్చగొడతాం, రెచ్చిపోతామంటే దాన్ని ఫేస్ చేయడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలా. మళ్ళీ చెప్తున్నా, ఇదేదో అల్లు అర్జున్ చేయించినాడు అని అంత మూర్ఖుడినైతే నేను కాదు, అంత మూర్ఖత్వం కూడా నాకు లేదు. బట్ పిఆర్ ఏజెన్సీలు, పిఆర్ టీంలు ఏమైనా పార్టిసిపేట్ చేసినాయి అని ఏదైనా వస్తే కనుక దాని పర్యవసానాల్ని ఆ పిఆర్ టీమ్స్ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. మేబీ నేనైతే అనుకోవట్లేదు పిఆర్ టీమ్స్ ఇంతవరకు దిగజారిపోయి ఈ స్థాయికి దిగజారి pawan kalyan గారికి సంబంధించి ఆ బ్యానర్లు, ఫోటోలు వేస్తారైతే నేను అనుకోవట్లేదు. ఇది ఇండివిజువల్ అజెండానా లేదంటే రాజకీయ నాయకులు ముసుగులో ఎవరైనా వేయించినారనేది, వేయించినోడు మీ ఐడీలు, మీ ఫోన్ నెంబర్లు ఏవో సర్క్యులేట్ అవుతున్నాయి బయట, కొంచెం చూసుకోండి. చెప్తున్నా, పదే పదే ఇలా రెచ్చగొట్టే విధంగా పోతే కనుక జీవితాలు రోడ్డున పడతాయి. మీ నాయకుడు, మీ సారీ మీ లే మీ మీరు అభిమానించే హీరో మిమ్మల్ని మీ వైపు ఇలా మొహం కూడా తిప్పడు. మీకు అభిమానం ఉంటే ఒక లైన్ వరకు విమర్శించవచ్చు. ఏం నేను చెప్పినా మొన్న నాకు నచ్చలేదని చెప్పినా అంతే అయిపోయింది అక్కడితో. అల్లు అర్జున్ ఇంట్లో వాళ్ళని తిడతా, ఈ అల్లు అర్జున్ వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా నాకేం అవసరం? నాకు నచ్చకపోతే నచ్చలేదని చెప్తే, నచ్చితే నచ్చుతామని చెప్తా అంతే.
దానికి దీనికి దీనికి ఎంత రచ్చ చేయాలేమి? బ్యానర్లు వేసే స్టేజ్కి వచ్చినారా మీరు? ఓకే, మళ్ళీ చెప్తున్నా, జనసేన పార్టీ కార్యకర్తలకి, pawan kalyan గారి అభిమానులకి, దయచేసి కొంతమంది రెచ్చగొడతారు, కుదిరితే రెచ్చిపోకండి. ఇతర హీరో అభిమానుల ముసుగులోనో లేదంటే కొన్ని పార్టీల ముసుగులోనో అసభ్య పదజాలంతో పోస్టులు పెట్టి మిమ్మల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు, మార్ఫింగ్ ఫోటోలు చేస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, వాళ్ళు తప్పుగా మాట్లాడారని రెచ్చగొట్టారని మీలో ఉన్నటువంటి ఆవేశంతో స్పందించాల్సిన పని లేదు. టైం ప్రకారం వాటిని ఎట్లా చేయాలో, ఎలా స్ట్రైట్ చేయాలో, ఎలా లాగాలో అలా లాగుతారనమాట. సోషల్ మీడియాలో ఇతర హీరోలపై కావచ్చు, నాయకులపై కావచ్చు, వారి కుటుంబ సభ్యులపై కావచ్చు, ఎదుటి వ్యక్తి రెచ్చగొట్టాడు కదా అని చెప్పేసి మీరు మార్ఫు ఫోటోలు వేయడం కానీ, ఎదుటి మళ్ళీ రెచ్చిపోయేలాగా మార్పులు చేయడం కానీ, దిగజారి మాట్లాడడం కానీ చేయకండి. తప్పు ఎవరు చేసినా తప్పే, అది గుర్తుంచుకోండి. తప్పు చేసిన వారితో పాటుగా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత తప్పు చేయించి కొన్ని సందర్భాల్లో మీరు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఒకటైతే చెప్తా, ఎవడైతే సోషల్ మీడియాలో pawan kalyan గారిని ఉద్దేశించి ఒక లెవెల్, ఒక పరిధి దాటి, నేను ఒప్పుకుంటా, పరిధి వరకు విమర్శించినా ఎలాంటి ఇబ్బంది లేదు, పరిధి దాటి వెళితే చర్యలు తీసుకోవడానికి వెనకడుగు వేయట్లేదు. ఇది నేను చాలా క్లియర్గా పద్ధతిగా చెప్తున్నా, నిదానంగా చెప్తున్నా. చర్యలు ఎలా ఉంటాయి అనేది మాత్రం మీ ఊహకి మాత్రం వదిలేస్తా. ఇక ట్రోల్ చేసే వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది, సోషల్ మీడియాలో రీచ్ కోసమో, లేదంటే ట్విట్టర్లో డబ్బుల కోసమో, లేదంటే ట్విట్టర్లో రీచ్ వస్తే ఇంప్రెషన్స్ ఎక్కువ పడితే లేకపోతే మానిటైజేషన్ అవుతుందని ఒక కోరిక కోసమో ఎదుటి హీరోల, అది pawan kalyan గారనే కాదు ఏ హీరోకి సంబంధించైనా సరే, ఒక Cinema వస్తే ఒక ట్రైలర్ వరకు రెస్పాండ్ అవడం వేరుంటుంది, ఒక టీజర్ వరకు రెస్పాండ్ అవడం వేరుంటుంది, Cinema వచ్చిన తర్వాత నచ్చితే నచ్చింది, నచ్చకపోతే నచ్చలేదు ఒపీనియన్ చెప్పడం వరకు వేరుంటుంది. కాదు కూడదు మేము బ్యానర్లు వేపిస్తాం, డీగ్రేడ్ చేస్తాం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతామంటే మాట్లాడిన ప్రతి మాటకు, రాసిన ప్రతి పదానికి కూడా జవాబు చెప్పుకునే విధంగా సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి జీవితాల్ని నాశనం చేసుకోవద్దనే విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మీరు సరదాకి వేసేటటువంటి పోస్టులు మీ జీవితాన్ని రోడ్డుకి, మీ జీవితం మొత్తాన్ని కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చే సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుందనే విషయాన్ని మీరు మర్చిపోకండి. ముఖ్యంగా ఒక స్థాయి, ఒక హోదా కలిగినటువంటి వ్యక్తులు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినాం కదా అన్నట్లు మాట్లాడితే ఎవరో చూస్తూ ఊరుకోరనే విషయాన్ని గమనించండి. అదేవిధంగా అధికారులు, నాయకులపై, వాళ్ళ కుటుంబ సభ్యులపై మార్ఫ్ పోస్టులు పడితే గనక చట్టపరమైన శిక్షలు ఉంటాయనే విషయాన్ని అయితే నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేయదలుచుకున్నా. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మీకు గుర్తు చేయడానికి మాత్రమే. ఇక నాకు తెలిసి అల్లు అర్జున్ గారికి అభిమానగణం మహా అయితే ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఐదు లోపు ఉండొచ్చాం బహుశా. సో ప్రైమ్ ఏజ్, డిప్లొమానో గ్రాడ్యుయేట్లు అయి బయటకు వస్తారు, జాబ్స్ కోసం స్థిరపడే వయసు. దయచేసి మీ హీరో కోసం చేయొద్దు. అది ఏ హీరో అభిమానికి నేను ఇదే చెప్తాను, విమర్శించండి, స్థాయికి మించి విమర్శించొద్దు. ఎదుటోడు అది తీసుకునే విధంగా ఉండాలా, లేదంటే ఎదుటోడికి అది ఒక స్థాయి వరకు వచ్చిందని అనిపించాలి, అంతే తప్ప ఎదుటోడి ఈగోని హర్ట్ చేసేంతవరకు తీసుకెళ్ళకండి. అది మంచి ప్రభావం కాదు. సోషల్ మీడియా దేనికి వాడాలో దానికే వాడుకోండి. డబ్బు సంపాదించడానికి సోషల్ మీడియా ఉంది, దానికోసం వాడుకోండి. కెరియర్ బిల్డ్ చేసుకోవడానికి సోషల్ మీడియా ఉంది, వాడుకోండి. లేదు ఫన్నీ పోస్టులు పెట్టడానికి సోషల్ మీడియా ఉంది, చేసుకోండి. లేదు మినిమల్ విమర్శ చేయడానికి సోషల్ మీడియా ఉంది, చేసుకోండి. కాదు కూడదు మేము ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తాం, ఎవడో ముందు ఏదో రీచ్ కోసం మేము కహానీలు కబుర్లు చెబుతామంటే దాని నుంచి వచ్చేటటువంటి కాన్సిక్వెన్సెస్ అన్నిటిని కూడా ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండండి. సో ఇది రిక్వెస్ట్ కాదు, అడ్వైజ్ కాదు, రెండు కాదు, జస్ట్ చెబుతున్నా అంతే. కాదు కూడదు మేము ఇంకా రెచ్చిపోతాం, చెలరేగిపోతామంటే దాని పర్యవసానాన్ని కూడా ఎదుర్కోవడానికి అయితే సిద్ధంగా ఉండండి. మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారి అభిమానుల్ని రెచ్చగొట్టి మీరు ఏదో సాధిద్దాం అనుకుంటే బొచ్చు కూడా ఊడదనే విషయాన్ని అయితే గమనించండి. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే, పిఆర్ టీమ్స్ పార్టిసిపేట్ చేసినాయో లేదో తెలియదు, అనుకోవట్లేదు, చేస్తున్నాయి అని కూడా అనుకోవట్లేదు. బట్ ఇండివిజువల్ అభిమానులు చేస్తే మాత్రం దాన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. రెండోది, అల్లు అర్జున్ చేయించాడని కూడా అనుకోవట్లేదు, అంత అవసరం, అంత టైం, అంతే పెట్టాల్సినంత అవసరం కూడా లేదు. కాబట్టి పిల్ల అభిమానం ఒక స్థాయి వరకు ఉంచుకోండి, పరిధికి మించొద్దు. అది పద్ధతి కాదు ఏ హీరో అభిమానులకైనా సరే. చివరికి pawan kalyan గారి అభిమానులకైనా నేను అదే చెప్తా, పరిధి మించొద్దు. మీకోసం మీ హీరోలు రారు, pawan kalyan గారు కూడా రారు. పరిధికి మీరితే పరిధి మీరితే pawan kalyan గారు కూడా రారు. ఆ విషయాన్ని గమనించండి. అభిమానం ఉంటే సినిమాకి వెళ్ళినామా, ఎంజాయ్ చేసినామా, Cinema నచ్చకపోతే నచ్చలేదని చెప్పినామా, అంతే అయిపోవాలి అక్కడితో. కాదు నేను తిడతా, బ్యానర్ లేపిస్తా, ఇంకేదో చేస్తా అంటే దాని నుంచి వచ్చేటటువంటి పర్యవసానాల్ని కూడా ఎదుర్కోవడానికి అయితే సిద్ధంగా ఉండండి.